అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళెవరూ రావటం లేదు అని చెప్పేసేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇతరమైనటువంటి ముఖ్య నాయకులందరూ కూడా కూటమి నాయకులు ఇలా ప్రస్తావన చేయటం, 60 రోజుల వరకు కూడా చూస్తారు, లేకపోతే రాకపోతే వాళ్ళని తొలగించేస్తారు అనేటటువంటి విధంగా. అయితే ఈ ప్రస్తావన రావటం, దానికి సంబంధించి వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు కొందరు భయమో లేకపోతే ఏదైనా జరుగుద్దా అన్న ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ ప్రస్తావన తీసుకొచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే బయటికి తెలియరాలేదు, కానీ అంతర్ముఖంగా అక్కడ చర్చ జరిగినటువంటిది ఏమిటి, వాళ్ళు ఎమ్మెల్యేలకు సమయం ఇచ్చేటటువంటి విధంగా ఇస్తామంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఎంత సమయం అయితే ఇస్తారో ఆ సమయం మనకు కూడా ప్రతిపక్షంగా కేటాయిస్తే ఆ సమయం దొరికేటప్పుడు ఆ ప్రజల పక్షాన, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అనైతిక కార్యక్రమాలను మనం ఎత్తి చూపేదానికి టైం ఉంటుంది, లేకపోతే సమయం ఎక్కడుంటుంది. మహా అయితే ఇప్పుడు సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు ఇప్పటి వరకు ఈ సంవత్సరంన్నరలో 25 రోజులు జరిగింది. ఇప్పుడు ఒక 10 రోజులు జరుగుద్ది, కలిస్తే 35 రోజుల వరకు జరుగుద్ది. ఇంకా ఈ సంవత్సరంన్నర కాలంలో ఇంకా ఒక సంవత్సరం ఆ టైంలో అంటే ఇంకొక 25 రోజులు ఇలా జరుగుతుంది. ఇప్పటికి ఆ 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా 2 సంవత్సరాలు వాళ్ళు ఏమైనా తొలగించాలనుకుంటే తొలగించేని, కానీ సమయం లేకుండా ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కూడా సర్కారులో ఉన్నటువంటి ప్రభుత్వాలే కదా, కూటమిగా ఉన్నటువంటి ప్రభుత్వం.
కరెంట్ లేదు అయ్యా. కరెంట్ ఆగుతానులే, కరెంట్ తెచ్చుకొని రా. ఏ లోన పెట్టి ఇంకా
ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది.
అన్నీ ఏమన్నా దీని ముందర ఇవ్వలేని గుడ్డ పరుచుకొని తర్వాత
ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి వారికి అభ్యంతరం ఏమిటుంది? దానికి ఎవరు నోరు మెదపట్లేదు. కోర్టులో కూడా అది కేసు నడుస్తున్నటువంటి విషయమేని. ఆ విధంగా చూసుకుంటే మనకు తగినటువంటి సమయం ఇస్తే మనం ప్రజల పక్షాన ఏదైనా చెప్పగలిగేటటువంటి దానికి మనకి సమయం దొరుకుతుంది. కాబట్టి దీనికి భయపడేటటువంటి ప్రశ్న లేదు.
మనిషి చిన్న మనిషి ఏం మనిషి తిన్నాక అది 2 కేజీలు తిరగలేస్తలేకపోతున్నాడంటే
లేదంటే అవసరం అనుకుంటే వాళ్ళు ఏమైనా తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తే 3 సంవత్సరాలు అలాగే కాలయాపన అయిపోతుంది.
లేదు
ఈ లోపే ఒక 60 రోజులు, 55 రోజులు అప్పటి వరకు అసెంబ్లీ సమావేశాలు నడుస్తాయి.
దోక ఎక్కడ దోక
ఆ తరువాత ఎన్నికలకు వెళ్తే ఉప ఎన్నికలకు వెళ్తాము. 11 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంటరీ స్థానాలు రాజీనామా చేసేసి అసెంబ్లీకి వెళ్ళేటటువంటి విధంగా ఎన్నికలకు వెళ్తాము.
కాబట్టి మనకి తగినటువంటి సమయం వారు ఇవ్వాలి. దీని గురించి ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం, ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపాలను మనం ఎత్తి చూపాలి అంటే తగినటువంటి సమయం మనకు దొరికితే కదా మనం ప్రజల పక్షాన మనం చేయగలుగుతాము. మరి ఆ విధంగా వాళ్ళు చేయలేకుండా ఎమ్మెల్యేలకు ఇచ్చే సమయం మీకు ఇస్తాము రండి అని అంటే ఇంకేముందో. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 2.5 సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలకు రాలేదు. ఆయన ఏమైనా తొలగించేశామా? తొలగించారా? లేదుగా. మరి 60 రోజుల తర్వాత అయిపోతే రాకపోతే తొలగించేస్తామంటే తొలగించని చూద్దాం ఏమైపోతుంది అని ఒక గట్టి నిర్ణయం అయితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అవసరమైతే రాజీనామా చేస్తాము, ఉప ఎన్నికలకు వెళతాము అనేటటువంటి విధమైనటువంటి నిర్ణయం చేసుకున్నారు. అయితే సర్వత్రా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి అందరూ కూడా సర్వత్రా కూడా నెటిజన్లు కూడా శభాష్ అని అంటున్నారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. నమస్తే.